వేదవతిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు. వేదవతిని చూడగానే అవని వేదవతిని హగ్ చేసుకుంటుంది. మీరు ప్రాణగండం నుంచి బయటపడటానికి కారణం ఎవరో తెలుసా అత్తయ్య అని అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, మన కులదైవం అన్నపూర్ణాదేవే కదా అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని మీ ప్రాణం నిలబడాలని అక్షయ భవానీ దీక్ష తీసుకుంది అని అవని చెప్పడంతో వేదవతి షాకింగ్గా అక్షయ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. అక్షయ ఎంత మంచిదో ఇప్పటికైనా మీకు అర్థమైందా అత్తయ్య గారు అని పెద్దిరాజు వేదవతిని అడుగుతూ ఉంటాడు. ఇక వేదవతి చాలా సంతోషంతో అక్షయ ఇలా రామ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అక్షయ వేదవతి దగ్గరకు వెళ్ళగానే అక్షయను దగ్గరికి తీసుకొని వేదవతి అక్షయను హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే నిహారిక కృష్ణబాబు శౌర్యను తీసుకొని వస్తూ ఆగండి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వేదవతి చాలా సంతోషంగా నిహారిక ఈ అక్షయ్ ఏం చేసిందో తెలుసా అని నిహారికకు చెప్పబోతూ ఉంటే, ఈ అక్షయ తన అమ్మా నాన్నల కోసం చేసిన దాన్ని మీ ప్రాణాలు నిలబడగానే మీకు అనుకూలంగా మార్చేశారు అని నిహారిక వేదవతికి చెప్తూ ఉంటే వేదవతి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.